మెదక్ జిల్లాలోని పోచారం అభయారణ్యాల్లో ప్రపంచంలోని అతి చిన్న పిల్లి అయిన కుంచుతోక పిల్లి అంటే నామాల పిల్లిని గుర్తించారు. దీనికోసం స్థానిక హవేలీ ఘనపూర్ మండల పరిధిలోని నలభై గ్రామాల్లో వీటి సంరక్షణ ప్రాజెక్టుకు నేతృత్వం వహిస్తున్న యానిమల్ వారియర్స్ కన్జర్వేషన్ సొసైటీ పదహైదు కెమెరాలు ఏర్పాటు చేసి సుమారు నాలుగు నెలల పాటు కష్టపడి ప్రతిరోజు కెమెరా స్థానాలను మార్చుకుంటూ పోయారు. చివరికి బ్యాతోల్ అనే గ్రామ పరిసరాల్లో ఈ పిల్లి కెమెరా కంటికి చిక్కింది. ఈ పిల్లి జాతి మనుగడ రోజు రోజుకు తగ్గిపోతుంది. ఇది ఎక్కువగా చెట్లపైన నివసిస్తూ ఉంటుంది. అయితే ఈ పిల్లి వల్ల రైతులకు ఎక్కువ లాభం ఉంటుందని అన్నారు వైల్డ్ లైఫ్ హెడ్ అమర్నాథ్ జక్కా. ఈ కుంచుతోక పిల్లి ఎక్కువగా ఎలుకలు, పాములు, బల్లులు, పురుగులను తింటుంది. పంట పొలాల వద్ద ఎలుకల బెడద వల్ల చాలా మంది రైతులు పంటను నష్టపోతారు. అలాంటి ప్రాంతంలో ఈ పిల్లి ఉంటే రైతులకు ఎంతో లాభం. ఆవాసాలను కోల్పోవడం వల్ల భారతదేశంలో ఈ అడవి జాతికి చెందిన కుంచుతోక పిల్లుల సంఖ్య తగ్గిపోతుంది. ఈ పిల్లి భారత్, శ్రీలంక, నేపాల్ దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. సంరక్షణ పనుల్లో భాగంగా చిన్న పిల్లిని సంరక్షించాల్సిన ఆవశ్యకతపై గ్రామస్తులకు అవగాహన కల్పిస్తే మంచిదని అంటున్నారు.